కొన్ని వేల ఎక్సైజ్ ఉద్యోగులకు ఎక్కడే కానీ కంప్లైంట్ రాలే, ఎక్కడే కానీ ఏ ఉద్యోగమైనా నా దగ్గర నుంచి ఈ రూపాయి తీసుకొని పోయి పలానా నాకు ఇచ్చినా అని చెప్పి ఎక్కడన్నా మీరు విన్నారా? మరి అటువంటిది స్కామ్ అంటావు. స్కామ్ అనేది అప్పుడు కాదు చంద్రబాబు నాయుడు గారు, ఇప్పుడు జరిగేది స్కామ్. ఇటీవల కాలం చూస్తే లిక్కర్ కుంభకోణం అంటావు, ఒకరోజు లక్ష కోట్లు అంటావు, ఒకరోజు నాలుగు వేల కోట్లు అంటావు, ఒకరోజు పదివేల కోట్లు అంటావు, నీ ఇష్టం. లాస్ట్కి ఎఫ్ఐఆర్లో మాత్రం చూపించింది నాలుగు వేల కోట్లు. ఇక్కడ ఎవరికన్నా ఎక్కడైనా ఈ రోజు వరకు నువ్వు అరెస్టులు చూపిస్తాండవు. అరెస్టు చేసేటప్పుడు అవినీతి జరిగింది అనేటప్పుడు ఇదో ఇంత డబ్బులు పట్టుబడినాయి, ఈ డబ్బులు పలానా వాళ్ళ నుంచి పలానా వాళ్ళకి పోయినాయి అంటే ఎక్కడైనా నీకు ఆధారం, నీకు ఎవిడెన్స్ లేకుంటే ఏదైనా ఉందా? నీకు మేనేజ్ చేసేటువంటి స్కిల్స్ ఉన్నాయని చెప్పి లిక్కర్ కుంభకోణం అని చెప్పి నువ్వు మాట్లాడుతున్నావు. నేను ఈ సందర్భంగా ఈ లిక్కర్ కుంభకోణం గురించి నేను మాట్లాడదలుచుకున్నా. అయ్యా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్, మీరు చెప్పాలా, ఈ ప్రభుత్వం ఈరోజు మీరు ఉన్నటువంటి ప్రభుత్వం వచ్చింది జూన్ పన్నెండవ తారీఖు అనుకుంటా, మా రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం జూన్ పన్నెండవ తారీఖు మీరు ప్రమాణ స్వీకారం చేశారు. అప్పటి నుంచి అక్టోబర్ ఇరవై ఆరవ తేదీ వరకు కొత్త లిక్కర్ పాలసీ వచ్చినంత వరకు పాత స్కీమ్ అమలైంది కదా. దీంట్లో ఏమైనా మీకు డౌట్ ఉందా? పాత స్కీమే అమలైనప్పుడు, అంతకుముందు అవినీతి జరిగినప్పుడు, ఆ ఐదున్నర ఆరు నెలల పాటు జరిగినటువంటి ఆ ఆ యొక్క లిక్కర్ ట్రాన్సాక్షన్స్లో ఎంత డబ్బులు ముడుపులు నీకు ముట్టినాయి, ఎన్ని వేల కోట్లు వచ్చినాయి, మరి నీ నీ మీద ఎందుకు సిబిఐ ఎంక్వైరీ జరగకూడదు అని చెప్పి నేను అడుగుతున్నా.